మోదీ మంచోడని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. కిషన్ రెడ్డి పెద్ద దుర్మార్గుడట, మోదీ మాత్రం మంచోడట. మరి మోదీతోని కుమ్మక్క అయిపోయింది కదా, అందుకే మోదీ మంచోడు అంటుండు. మోడీ మంచోడు, మన పట్ల సానుభూతితో ఉన్నాడు, సమస్యలు పరిష్కరించాలని చూస్తున్నాడు. కిషన్ రెడ్డినే పగతో ఉన్నాడు. ఇది కథ. కిషన్ రెడ్డి నేను ఒక్క దగ్గరే పెరిగినాం. అయితే కిషన్ రెడ్డిను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఒక దగ్గరనే పెరిగిరట. కిషన్ రెడ్డి ఏమో రాష్ట్రం మీద పగబట్టిండట, మోదీ ఏమో పనిచేస్తామనుకుంటుండట, రేవంత్ రెడ్డి చేసే పనులకు కిషన్ రెడ్డి ఆపుతా ఉన్నాడట. ఇది కథ. ఇది ఎట్లా ఉన్నదంటే వీళ్ళకు నిధులు ఇయ్యక, కేంద్రం వీళ్ళకి నిధులు ఇవ్వకపోతే నరేంద్ర మోడీకి నిధులు ఇస్తలేడంటే రేవంత్ రెడ్డిది ఎక్కడ పరువు పోతుందో అనేటువంటి ఆలోచనతోని ఇది కిషన్ రెడ్డి మీద నెట్టేటువంటి నెట్వే నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇలా. ఇక ఇంకెంతకాలం ఈడీ ఈసీ మొత్తానికి సిబిఐకి భయపడం, ఇంకెంతకాలం ఈడీ సిబిఐకి భయపడతాం. కేసీఆర్ మొత్తానికి వల్లే ఎస్ఎల్బీసీ కూలింది, బీఆర్ఎస్ టూకి కిలోమీటర్లు తవ్విందన్ తవ్విందన్న రేవంత్. మొత్తానికి పదకొండు కిలోమీటర్లు తవ్విందని ఇటీవల చెప్పినటువంటి జూపల్లి. మొత్తానికి నిండు సభలో అబద్ధాలు చెప్పిన సీఎం ఇక రూపాయలు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని చెప్పిండు, ఇస్తామన్న రేవంత్ ఇవ్వడం లేదంటూ చేతులెత్తేసిండు, ఇక మాట మార్చిండు. ఇది కథ. ఇక పనులు సాగించింది ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత. ఇది సంవత్సరానికి సంవత్సరం మీటర్లు, ఇక సంవత్సరం మీటర్లు ఇట్లా ఉన్నది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టన్నల్లో టన్నల్లో ఇంకా టైం పడుతుందట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని వెతకడానికి ఇంకా టైం పడుతుంది. ఎనిమిది మంది ఆచూకు దొరకడం చాలా కష్టమే. దేవాదులలో దేవాదులలో ఐదేండ్లు పట్టింది, దేవాదులలో ఐదేండ్లు పట్టిందంట దొరకడానికి. మరి ఇవాళ వీళ్ళని వీళ్ళని దొరకపట్టడానికి ఇంకా టైం పడుతుంది అంటారు. ఎస్ఎల్బిసి పరిశీలన తర్వాత సీఎం రేవంత్ ఇక మరో రెండు మూడు రోజుల సమయం, ఇక మూడు తొమ్మిది రోజులు గడిచినా దొరకని జాడ. సహాయక చర్యల్లో పదకొండు ఆ సంస్థలు, ఇక బాధిత కుటుంబాలకు అండగా ఉంటాం. ఇక నుంచి ఆ రోబోలతో ఇక టన్నల్ పనులు, ఇక టన్నల్ ప్రధా ప్రమాద ఆ స్థలాన్ని కూడా పరిశీలించినటువంటి రేవంత్ రెడ్డి అట. మొత్తానికి మరోసారి ఢిల్లీకి రేవంత్ రెడ్డి పోతా ఉన్నారు. నేడు ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కూడా జరగబోతుంది. ఇక యువతల ఆ యువ రైతుల ఆత్మహత్యలు, ఇక నిన్న ఆ అగ్గిరాముడు, నేడు ఆ ల్యాదల్ల శ్రావణ్. మొత్తానికి యువత యువ రైతుల ఆత్మహత్యలంట. కేసీఆర్ అంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శని.